నిన్ను చంపమంటే నేను చంపుతున్నా, నేను చంపుతున్నా, నీకు నాకు దొర పగనన్న లేదు, దోషమన్నా లేదు. నీ యొక్క తమ్ముడు సిద్ధోయి రాయుడు, సిద్ధోయి రాయుడు చంపమన్నాడయ్యా. పల పల పలరా అరే నాయన మంత్రము ఐదురా చదువుతా ఉన్నాడా నారవా సోదరి జీవితంబు దేవా దొరకబట్టినాడు. కొత్త కుండలైతే కొత్త కుండలోనే మేలు పెట్టినాడు. చదివి సత్యనాయన చదివింది. రాత్రి దోన్పుడు దొంగ రాత్రి నరముల మట్టి రొమ్మల మట్టి కూర్చొని ఆ యొక్క నారవ సోదరి జీవితం దొరకబట్టుకొని మంత్రం చదువుకుంటా కొత్త కూడా ఇమిడిస్తున్నాడంట.
అవును కదా. అవును అవును అవును
ఇమిడిచ్చి మీదికి దట్ట పెట్టిండు.
బస్.
దట్ట పెట్టి అదే పట్టున లేచి దిక్కులా లేచరా,
అవును అవును.
జై.
దిక్కులా లేచరా, కొత్త కుండలైనా కొత్త కుండలైనా రాత్రి వేళరా నెత్తిన పెట్టుకున్నాడే. నెత్తిరా నాయనా కట్టె దత్తోదిగా కట్టె దత్తోదిగా కొత్త కుండలైనా నెత్తిరా నాయనా నెత్తిరా మహారాజా మేలు పెట్టుకొని పోతుండు పోతుండు
పోలి.
కుంకుమ పెట్టరా, ఐదేళ్ళ పప్పురా పోతుండు నాయనా. దొంగ రాత్రి వెళ్ళ, దొంగ రాత్రి వెళ్ళ అగడో దగడో ఎక్కడా వచ్చరా రాత్రి వేళరా, రాత్రి వేళరా కర్ణకంటి గడి కర్ణకంటి గడి గడికి వచ్చరా. దోన్పడు దొంగ రాత్రి బస్సులో దేవుడి చొప్ప ముట్టని యాళ్ళ ఆ యొక్క లేండి బాబుల పట్టు వర్షి పట్టులో కుండను పెట్టి ఆయుష్ దొరకబట్టి అందులో ఇమడిచ్చి నెత్తి మీద కుండ పెట్టుకుని మీదకి దుత్త పెట్టుకొని తన కర్ణకంటి గడికి రాని వచ్చింది.
అవును కదా. ఇమిడిచ్చి అవును కర్ణపడ గడికి వచ్చిండు.
రాని వచ్చిండు నాయన
కర్ణకంటి గడిల నారవ సోదరి భవానమ్మ దారోబాయి
అవునమ్మా. అవును కదా.
అడుగుతున్నారు.
ఆ పండుకున్నారు. ఎక్కడ తలుపులు అక్కడ పెట్టారు.
అవును కదా.
ముగ్గురు కొడుకుల పక్కలు వేసుకొని పండుకున్నారట. పండుకున్నారు ఎక్కడ తలుపులు అక్కడ బీడాంచారు.
అవును అవును.
ఎక్కడ తలుపులు అక్కడ బీడాంచి చిన్నగా మాత్రం సీమ పోదామంటే
సందు లేదు.
సందు లేదు.
సందు లేదు, కాకి పోదామన్నా సందు లేదు, ఈగ పోదామన్నా సందు లేదు.
అవును సందు లేదు. అవును
ఆ యొక్క కర్ణకంటి పక్కకు పాంగుబాయి ఉంది.
అవును. వాళ్ళు తమ్ముడా, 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 వాళ్ళు తమ్ముడా.
బాయిరా బాయిరా పాంగుబాయి పాంగుబాయి కాడికి రాలే వచ్చినాడు. కట్క దత్తోదిగా కట్క దత్తోదిగా కట్క దత్తోది బాంగు బాయి రానే వచ్చిండు.
అరే అవును
ఎందుకంటే ప్రతి ఒక్క రోజు నాడు పొద్దుగల లేచి
ఆయన స్నానం.
అవును.
నారవ సోదరి.